చంద్రగిరి సంక్రాంతి సంబరాలు. శ్రీ మూలస్థానం ఎల్లమ్మ తల్లి కొండ చుట్టూ మహోత్సవంపై ఆలయ కమిటీ సభ్యులు పెద్దలతో చర్చించిన ఎమ్మెల్యే గారు. అమ్మవారి సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా జనవరి 17వ తేదీన పండుగ నాలుగవ రోజు ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ మూలస్థానం ఎల్లమ్మ తల్లి కొండ చుట్టూ మహోత్సవం గిరి ప్రదక్షిణ అత్యంత వైభవంగా జరగనుంది. ఎమ్మెల్యే శ్రీ పులివర్తి నాని గారు ఆలయ ప్రాంగణంలో ఆయన చేతుల మీదుగా కొండ చుట్టూ మహోత్సవం పోస్టర్ని ఆవిష్కరించారు. ఉత్సవాలు గతంలో కంటే మెరుగ్గా భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఎమ్మెల్యే గారు అధికారులతో కలిసి ఈ క్రింది అంశాలపై దిశానిర్దేశం చేశారు. ఉత్సవాల నిర్వహణలో లోటుపాట్లు లేకుండా వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే గారు పండుగ ఏర్పాట్లపై గ్రామ పెద్దలు, భక్తుల నుండి సూచనలను మరియు సలహాలను స్వీకరించి అవసరమైన మార్పులు చేర్పులు చేయాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని భద్రత, త్రాగునీరు, రవాణా మరియు విద్యుత్ దీపాల ఏర్పాటుపై ప్రత్యేక దృష్టి పెట్టండి అని ఎమ్మెల్యే గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో, చైర్మన్, కమిటీ సభ్యులు, ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.